బాగా గడ్డి పీకుతున్నా. ఇగో దోమలు చూడు ఎట్లా వచ్చినాయి, ఎంత గడ్డి పెరిగింది. ఇంటి చుట్టూ గడ్డి ఉంటే దోమలు వస్తున్నాయి. అగో ఆడ నీళ్ళు ఉన్నాయి అక్కడ. ఉంటుంది కదా, మనం ఒకటే చూసుకోవద్దు, ఇవన్నీ చూసుకోవాలి. ఇంటి చుట్టూ గడ్డి కూడా ఉండకుండా పీకుతుంటే నీట్గా ఉంటుంది. ఎవరో వస్తారు, ఏదో చేస్తారని మనం అస్సలు ఒక్కరి మీద అస్సలు నమ్మకం పెట్టుకోవద్దు. నీకు నువ్వే హీరోవి, నీ పని నువ్వే చేసుకో. ఎవరి వల్ల టైం వేస్ట్ చేసుకోకు. టైం వేస్ట్ చేసుకుంటే మనకే బొక్క. మన పని మనమే చేసుకోవాలి. మనిషిని అస్సలు నమ్మొద్దు. ఏ రోజు మంచిగా ఉండేటోళ్ళు తెల్లారే మారచ్చు, అది గుర్తుపెట్టుకో. నీకు నువ్వే తోపు, నీకంటే తోపు ఎవరు లేరు ఇక్కడ. Okay, bye.